ప్రైస్ లార్డ్, హల్లెలూయా.
నాకు మొరపెట్టుము,
నాకు మొరపెట్టుము,
నేను నీకు ఉత్తరమిచ్చెదను.
నేను నీకు ఉత్తరం ఇచ్చేదను.
నీవు గ్రహింపలేని
నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను.
గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
Praise lord, హల్లెలూయా. ఏ సంగతులు అండి? గొప్ప సంగతులు, గూఢార్థమైన సంగతులు, నీకు కనపడలేని ప్రతి రహస్యమైన అవసరత సంగతులు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అంటున్నాడు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు బిడ్డ. మన మనుషులకు మొరపెట్టినట్టుగా నటించే ప్రార్థనలు మనం చేయకూడదు. ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చి, ముసలము ముచ్చట్లు, అటు ఇటు వారి మాటలు, ఎవరో అవసరాలు మనం అన్నీ చెప్పుకోకుండా దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు అంటున్నాడు, కనపడని గూఢార్థమైన సంగతులను, రహస్యమైన సంగతులను, నీ కుటుంబానికి అవసరమైన సంగతులను నేను నీకు అనుగ్రహిస్తూ ఉంటాను. Praise lord, హల్లెలూయా. దేవుడిచ్చే సంగతులను ఏ సంగతిలో తెలుసా? శ్రేష్టమైన బిడ్డ, నీ కుటుంబంలో నుండి భారము తెంచివేసేయి, నీకున్న బాధలు తొలగించేసి, నీ బిడ్డలకు కావలసిన అవసరతలు కలిగించే ఆ ప్రార్థనలోనే దేవుడు నీకు ఆ సంగతులను తెలియపరుస్తూ ఉంటాడు. ఆయన సమస్తమును ఎరుగును గనక దేవుడు అందుకోసమే ఇక్కడ అంటున్నాడు, నువ్వు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. Praise lord, హల్లెలూయా. దేవుడు సమాధానం ఇవ్వట్లేదని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ సమాధానానికి కావలసిన సరైన ఆలోచనలు నీలో లేకుండా నడుస్తూ ఉన్నావు. కానీ దేవుడు నీతోనే అంటున్నాడు, ఆయన ఎరిగిన అన్నీ కూడా నువ్వు ఎరుగును. ఆయన సమస్తము చూస్తున్న దేవుడు నిన్ను కూడా చూస్తూ ఉన్నాడు. నువ్వు మొరపెట్టినప్పుడు నేనున్నాను, నువ్వు భయపడుకో, నీ ప్రార్థన నేను వింటున్నానని దేవుని వాక్యము మనకు రూఢిగా బయలుపరుస్తూ ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. ఆయన సమస్తమును వింటూ ఉన్నాడు, ఆయన మనలను చూస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరు మేము ఉపవాసాలు ఉంటున్నాము, ప్రార్థన చేస్తున్నాము, ప్రభు మాకు సమాధానం ఇవ్వట్లేదు, ఈ సంవత్సరం అంతా మా కష్టాలు జరుగుతున్నాయి, నష్టాలు వస్తున్నాయి, ప్రభు ఎక్కడున్నాడని ఆయన మాటలను విసర్జిస్తూ ఉన్నావా? నీ ప్రార్థన వల్ల నీకు ఆశీర్వాదం కోల్పోతూ ఉంటావు. కానీ ప్రభు నీ మాట వింటున్నాడు. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 27వ వచనం చదువునాన ఏమంటున్నాడు?
నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను,
నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడును,
నాకు అసాధ్యం ఏదైనా ఉండునా?
నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? Praise lord, హల్లెలూయా. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉండునా? లేదు. రహస్యమైనది ఏదైనా ఉండునా? లేదు. ఆయన సమస్తము కూడా ఎరిగిన వాడు గనక నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అంటున్నాడు. Praise lord, హల్లెలూయా. దేవుడు సమస్తము ఎరిగిన వాడు.